రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ లెవెల్ బాక్సు, ఇక్కడ ట్వంటీ ఫోర్ కేజీ బాక్స్ ఉంటుంది. అలాగే ఈరోజు మనం ములకలచెరువు టమాటా మార్కెట్లో రేటు పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి నాలుగు వందల రూపాయల దాకా అమ్మారు. నిన్న అయితే మూడు యాభై దాకా అమ్మారు. నిన్నటికి ఈరోజు కొద్దిగా యాభై రూపాయల దాకా పెరిగింది. ఈరోజు కొద్దిగా ఫుల్ స్పీడ్లో ఉంది ములకలచెరువు టమాటా మార్కెట్. అలాగే ఎక్కువ యావరేజ్ రేటు చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై దాకా అమ్మారు. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే ఇవి ముప్పై రూపాయలు స్టార్ట్ చేసి నలభై, యాభై, అరవై రూపాయల దాకా అమ్మారు. ఈరోజు కొద్దిగా ములకలచెరువు టమాటా ఫుల్ స్పీడ్గా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.